అందరికీ స్వాగతం అండి. మల్లెలు కురిసిన చల్లని వేళలో మనసే పలికెను నేడేలనో ఏలనో. మల్లెలు కురిసిన చల్లని వేళలో మనసే పలికెను నేడేలనో ఏలనో. ఆహాహా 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 ఆహాహా. ఈ చల్లని వేళలో ఒక సీరియస్ టాపిక్ చెప్పాలని ఈరోజు వీడియో అండి. నిన్ననో మొన్ననో నేను ఒక వీడియో చూడడం జరిగింది. ఒక ఛానల్ వాళ్ళు ఒక చిన్న పిల్లాడి దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టి కెమెరాలు పెట్టి ఇంటర్వ్యూలు చేస్తుంటే పాపం ఆ పసివాడు ఈ రకమైన ఒక ప్రాముఖ్యత తనకు వచ్చిందనుకుని ఏదో హుషారు హుషారుగా మాట్లాడాడు. అది సహజం కదా, వాడు పసివాడు. ఏ విషయం అంటే ఆ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. చిన్న పిల్లాడు, ఆ అబ్బాయి క్లాస్మేట్ వాడికి ప్రపోజ్ చేసిందిట. మనం లవ్ చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం పెద్దయ్యాక అని. ఇంకా నయం పెద్దయ్యాక అంది. చాలా సంస్కారవంతురాలు ఆ చిన్నది. సరే, ఆ అబ్బాయి వచ్చి తండ్రి దగ్గర గోడు వెళ్ళబోసుకున్నాడు అమాయకంగా. ఇది మనలో చాలామంది చూసాం. ఆ వెంటనే కొంచెం ముద్దొచ్చింది. పసిపిల్లాడు కదా, విలవిల్లాడిపోతూ బాధపడిపోతూ కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ చెప్తుంటే నవ్వొచ్చింది, ముద్దొచ్చింది. చాలామంది యూట్యూబర్స్ దాన్ని ఉపయోగించుకుని వీడియోలు చేశారు. కొంతమంది ముద్దులాడుతూ మెచ్చుకుంటూ చేశారు. సరే, అది అమాయకంగా స్వచ్ఛంగా ఏమీ తెలియని ఇదిలో ఆ అబ్బాయి తండ్రితో చెప్పిన మాటలు బాగా వైరల్ అయ్యాయి, అయిపోయింది అక్కడికి. దాన్ని మన సోషల్ మీడియా కొంచెం అందరూ తీసుకుని ఆ డైలాగులు చెప్తూ యాక్షన్ చేయడం, అది కూడా కొంతవరకు పర్వాలే, బాగానే ఉండేవి కొన్ని. అలాంటిది అది పార్ట్ వన్ వచ్చింది, మళ్ళీ పార్ట్ టూ వచ్చింది. అక్కడి నుంచి ఇంటర్వ్యూలు మొదలయ్యాయి. మొన్నటి ఇంటర్వ్యూ మాత్రం నేను చూస్తుంటే నాకు చాలా ఒళ్ళు మండిందండి. నీకేమని ప్రపోజ్ చేసింది అని. ప్రపోజలా? వాళ్ళ మొహం. ప్రపోజల్ ఏమిటండి పసివాళ్ళు, ఎటుపోతున్నాం అసలు? పాపం ఆ పసివాడికి ప్రపోజల్ అనేదే ఆ మాటే తెలియదు. ఏదో జరిగింది, ఏదో తండ్రితో చెప్పుకున్నాడు అమాయకంగా. అటువంటిది మనం మన వ్యూస్ కోసం, మన స్వార్థం కోసం లాగి పీకి పార్ట్లు చేసి part one, part two, part three కూడా వచ్చిందేమో నాకు తెలియదు. ఇక్కడ ఒక విషయం చెప్తానండి. మనందరి జీవితాల్లోకి ఫస్ట్ టీవీ అనేది చొచ్చుకుని వచ్చి కనీసం ముప్పై ముప్పై ఐదేళ్ళు గడిచిపోయింది. ఆ టీవీ వచ్చిన కొత్తలో తెలుగు ఛానల్స్ అన్నీ లేవు. ఒక డీడీ ఉండేది, సినిమాలు వస్తూ ఉండేవనుకుంటా. సినిమా పాటలు చిత్రలహరి అని వస్తూ ఉండేది, అది చూస్తూ ఉండేవాళ్ళం. సినిమా పాటలు ఇంట్లో కూర్చొని చూడడం, సినిమాలు ఇంట్లో కూర్చొని చూడడం ఎవరికైనా అబ్బరమేగా అప్పట్లో. ఏవో కొన్ని హిందీ ఛానల్స్ ఉండేవి, తెలుగు ఛానల్స్ ఇంకా అప్పటికి మొదలు కాలేదనుకుంటా. తర్వాత తర్వాత నెమ్మదిగా తెలుగు ఛానల్స్ మొదలవడం, ఎక్కువగా అందులో సినిమాలు వేయడం, ముందు సినిమాలు బాగా వేస్తూ ఉండేవాళ్ళు. అది ఇంటిల్లిపాది కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళం. మగవాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చి, ఆడవాళ్ళు ఇళ్లల్లో పని అయ్యాక ఇంటిల్లిపాది చూస్తుంటే సహజంగా పిల్లలు కూడా చూసేవాళ్ళు కదా. ఆ సినిమాలు బాగా వేసి అవి ఆ సినిమాలన్నీ చూసిన ప్రభావం ఇప్పుడు పిల్లల్లాగే అప్పుడు పిల్లల మీద కూడా ఉండేది. కాబట్టి ఒక ఇంట్లో జరిగిన ఒక సంఘటన, ఈ సినిమాలు చూస్తుంటే ఒక తాతగారు అడిగారట సరదాగా మనవడితో. దాదాపు ఇప్పుడు మనం చెప్పుకునే ఈ అబ్బాయి ఏజ్ గ్రూప్లో ఉన్న అబ్బాయే, అబ్బాయితోటే మనవడితో, ఒరే ప్రకాష్, పేరు మార్చామండి ఇక్కడ, మనం ప్రేమించుకుందామా అన్నారట ఏదో ఒక సినిమా చూస్తూను. వెంటనే పాపం వాడు, ఆ పసివాడు నోటికి చేయి అడ్డం పెట్టుకుని నవ్వుతూ, తాతగారు మనం ప్రేమించుకోకూడదండి, ఆడవాళ్ళు మగవాళ్ళు ప్రేమించుకోవాలి అన్నట్ట. ఆ ముద్దు మాటలకి తాతగారు మురిసిపోయి మాలాంటి వాళ్ళతో షేర్ చేసుకున్నారు. ఇంకొక సంఘటనలో, అప్పట్లో సినిమాలు బాగా వస్తూ ఉండేవని చెప్పానుగా, ఇంటిల్లిపాది పసిపిల్ల బాలాయతో కూర్చుని చూస్తూ ఉండేవాళ్ళం. సినిమా నడుస్తోంది, విలన్ అమ్మాయి వెంట పరిగెత్తుతున్నాడు మానభంగం చేయడానికి, బట్టలు చింపేశాడు. ఆవిడ కెవ్వు కెవ్వున అరుస్తూ ఇటు అటు తిరుగుతోంది. అలా జరుగుతూ ఉండగా ఆ సీను, ఒక చిన్నపిల్ల, ఇలాంటి ఏజ్ గ్రూప్లో ఉన్న చిన్నపిల్లే పక్కనున్న గదిలో వాళ్ళ కజిన్ని పిలుస్తూ, ఒరేయ్ అన్నయ్య రారా చూద్దు కానీ దాని జీవితం నాశనం చేసేస్తున్నాడు రా అందిట. ఆ అబ్బాయి కూడా అలాగే నవ్వుకుంటూ ఆ అమ్మాయికి ముద్దుగా జీవిత అని పేరు పెట్టుకుని అలాంటి వాళ్ళతో షేర్ చేశారు. అయిపోయింది అక్కడికి. అవి ముద్దు ముద్దుగానే ఉంటాయి, ఎందుకంటే వాటి ప్రభావం పిల్లల మీద పడుతుందని మనకు తెలుసు కాబట్టి. వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు అన్ని రకాలుగా, అది వేరే సంగతి. కానీ ఇప్పటి సోషల్ మీడియా మాత్రం ఇలాంటివి పిల్లల్ని ఏ మలుపులకు తిప్పుతుందో తెలియదండి. అదే నేను చెప్పిన ఈ ఇంటర్వ్యూలో ఆ అబ్బాయి వెనకాల పడి మళ్ళీ అవన్నీ చెప్పించుకుని పదే పదే చేస్తుంటే అవతల వాళ్ళ పరిస్థితి కూడా గమనించుకోవాలి కదండి. వీళ్ళకేం హక్కు ఉంది అలా అందరినీ అవమానపరచడానికి? అవతల పిల్ల కూడా పసిపిల్లేగా, ఆ పసిదానికి సోషల్ మీడియా ప్రభావం, చూసే సినిమాలు సీరియల్స్ ప్రభావం దానివల్లేగా. ఏం చెప్తున్నానో అని ఆ పసిదానికి కూడా తెలియదు కదా పాపం. ఇట్లాంటి పిచ్చి పిచ్చి వాటిని పదే పదే జనంలోకి తీసుకురావడం అనేది మాత్రం సహించరాని విషయం అండి, సోషల్ మీడియాని నేను అనేది. అయితే ఇక్కడ నాకు ఒక నచ్చిన బాగా సంతోషపడే విషయం ఒకటి జరిగిందండి. ఆ ఇంటర్వ్యూ కింద కామెంట్స్ ఉంటాయి కదా, జనాభిప్రాయం అని చూస్తాను నేనైతే ఎలా ఉందో అని. నూటికి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మంది చాలా వ్యతిరేకంగా ఆ ఇంటర్వ్యూ చేసిన ఆ ఛానల్ని వాళ్ళని చివాట్లు పెడుతూనే మెత్తమెత్తగా కామెంట్స్ పెట్టారు. వీళ్ళు రేపొద్దున పెరిగి పెద్దవాళ్ళు అవుతారు, స్కూల్కి వెడతారు రేపటి నుంచి, ఆ ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది, ఆ పెద్దవాళ్ళని గమనించుకోరా, వాళ్ళు ఎంత చిన్నతనంగా ఫీల్ అవుతారో, తెలిసి తెలియని పసి వయసు కదా వీళ్ళంతా, జనంలోకి ప్రచారం చేయాల్సిన అవసరం లేదే, ఏదో సహజంగా తండ్రి కొడుకు మధ్య సంభాషణ జరిగింది, వైరల్ అయింది, అయిపోయింది. ఇంత కుసంస్కారం మాత్రం పనికిరాదండి. మీ ఇళ్లల్లో పిల్లలు అదే ఒక పిల్ల అలా మాట్లాడింది క్లాస్లో పిల్లాడితో అంటే మీరు ఏం చేస్తారు? వంద ఆంక్షలు పెడతారు అంత చిన్న వయసు నుంచి. పిల్లల్ని పాడు చేసేది మనమే, పెద్దవాళ్ళమే. ఖచ్చితంగా ఇలాంటివి ఖండించండి, ప్రచారాలు చేయకండి. చెప్పానుగా, మీతో మాట్లాడుతూ ఉంటే టైం తెలియదు, ఇప్పటికే చాలా నిమిషాలు గడిచిపోయింది. మళ్ళీ ఇంకొక మంచి ఇంట్రెస్ట్ అయిన వీడియోతో రేపు కలుద్దాం.